అనేక మా మందించి నెంత మీద జుట్టు లేదేంటి అజయ్ బాబు జుట్టు ఎక్కువగా ఉంటుంది పోడి కొడుకు నన్ను ఎంతగానో ఉపయోగించిన జయ అధికారులు నా తల మీద నుంచి జుట్టు తీసేసారు అజయ్ బాబు నీకు జుట్టు చాలా ఎక్కువగా ఉంది నాన్న అలా చూస్తూ ఉంటే బాగా గుడ్డు కొడతామని చెప్పి జుట్టు తీసేసాను దేవునికి కొంచెం చదిస్తున్నా నా కాళ్ళకి ఆమె రాళ్ళ మీద నడవలేదు ఎండలో కూడా నడవలేదు ఎర్ర ఎండలో ఓ పావు గంట చెప్పులు లేకుండా నిలబెట్టారు ఒక ఖైదీని నిలబెడతారు కదా మరణ శిక్ష పడ్డ ఖైదీని ఒక నర నిలబెట్టినట్లు ఎర్ర నిలబెట్టినట్లు రెండో నల్ల రాతి నిలబెట్టి కార్ పట్టుకోమని చెప్పి ఎన్ని బూతులు వచ్చో అన్ని బూతులు తిట్టారు నన్ను జైలధికారులకి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను కృతజ్ఞతలు చెప్తున్నాను జైలు అధికారులకి నరేసి తీసుకుని వెళ్ళిన రోజు నా ఒంటి మీద ఏ డ్రెస్ ఉందో ఐదు రోజుల పాటు అదే డ్రస్ వచ్చారు తప్ప నా కోసం ఇంకొక టీషర్ట్ ఇవ్వడానికి కూడా చేయలేదు జైల ప్రభు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుస్తున్నాను కళ్ళ చోటు తెచ్చుకుంటాను అని అడిగాను నన్ను అర్థం చేసే సమయంలో నాకు మైత్రు తప్ప స్పెట్స్ లేకుండా ఎక్కువసేపు నేను ఎడకన్నో పుడికొ లాగేజ్ తో స్పెడ్స్ తెచ్చుకుంటాను అని అంటే బలవంతంగా లాడుకొని తీసుకొని వెళ్ళాను సార్ నాకు మైగ్రేన్ టాబ్లెట్ కావాలి అంటే అమ్మ నా కూతురు తింటారు నమ్మను బతికితే బతుకు చావన జైలు అధికారులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ప్రభావం అంటే బట్టి దూషించారు చాలా మంది ఉన్నప్పుడు జయంతి వచ్చేసరికి అజయ్ బాబు మారిపోయాడు నేను ఒకటే చెప్తానండి రోజుకో మాట మాట గంటకో మాట మార్చడానికి నేను అన్ని కాదు క్రైస్తవు మాట ఎప్పటికే నలభై ఏళ్ళు బతికేసాను సార్ మహల్లా అయితే ఇంకొక ఇరవై ఏళ్ళు బతుకుతాను యాక్సిడెంట్ జరగకపోతే గుండెపోటీ రాకపోతే కరోనా లాంటి దగ్గర మళ్ళీ అనుకోకుండా ఏ ప్రమాదం జరగకపోతే ఇంకొక ఇరవై ఏళ్ళు బతుకు మీరు చంపినా ఒకరోజు చచ్చిపోతాను మీరు జాలి చూపించి వదిలిపెట్టినా ఒకరోజు చచ్చిపోతాను కాబట్టి చావంటి నాకు భయం ఉండదు ప్రతి మీద ఆశ ఉండదు ఎందుకంటే నన్ను ఎందుకు చేశారో చేశారు చెప్పాలి ఆ మాట్లాడడానికి ముందు నేను మీరు వచ్చిందా కథ చెప్తాను ఒక వీధిలో త్రాగులోకి కొనట ఎప్పుడు చూడు బాగా వచ్చి మారేని కొడుకుని కొడతా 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 ఉంటాడు అతను కొట్టే ఆ నెప్పకి నొప్పులు తట్టుకోలేక అమ్మా అయ్యా నిపుడు క్యాన్సల్ పెట్టిందంట పోలీస్ స్టేషన్ ఎట్టిందంట నా భర్త నన్ను నరక్కి చూపిస్తున్నాడు అని కంప్లైంట్ చూపొచ్చిందట కొన్ని రోజులు గడిచాయి ఆమెని పోలీస్ అరెస్టు చేసి తీసుకొని పెట్టిపోయారంట ఎవరిని ఆవిడ సార్ నన్నర్థం చేశారు ఏంటి అని అడిగిందా కాదు అడిగితే ప్రతిరోజు సాయంత్రం పూట నువ్వు ఒకటే న్యూసెస్ చేస్తున్నావట బజార్లో లో ఇరుగు పొరుగు వాళ్ళందరూ ఆ క్యాకరీ తట్టుకోలేకపోతున్నావు ఆ అరుపులు తట్టుకోలేకపోతున్నావు అని నీ మీద కంప్లైంట్ ఇచ్చారు న్యూసెన్స్ కేసు కింద నేను బుక్ చేసావు అన్నట్ట వెంటనే ఆ తెల్లదంట న్యూసెన్స్ కేసు కింద నన్ను బుక్ చేయడం సార్ మా ఆయన ప్రతి రోజు తాను వచ్చి కుక్కలు కొట్టకు కొడుతుంటే సాయం చేయమని నొప్పులు తట్టుకోలేక అరిశాను తప్ప జనాన్ని ఇబ్బంది పెట్టాలి కాదు అని అంటే పోలీసులు అన్నారు మాకు అదంతా అనవసరం ఏమైనా న్యూసెస్ కేసు పైన నన్ను కూడా అట్లే పంపించారు జైలు నేను ఎందుకు జైలుకి పోయానో తెలుసా నేను ఎందుకు జైలుకి వెళ్ళానో నా మీద ఏ కేసులు పెట్టానో తెలుసా బైబుల్ గ్రంథం దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యమును ఆరాధించండి అని చెప్తోంది నేనేమన్నానంటే క్రైస్తవ సమాజం ఒక ఆత్మగానే చూస్తాం తప్ప ఆయన్ని మేము విగ్రహంగా చూడలేము అని చెప్పాను ఆ మాట అన్నంటికి నా మీద కేసు పెట్టాను చూడండి ఎంత గొప్ప కారణం ఆయన విగ్రహం కాదు అలాంటిది ఒకవేళ విగ్రహం అయితే మీరు నాకు ఇస్తే నేను ఒక మాట నోరు జరగ ఎందుకు తెలుసు బైబుల్ అన్న మనం దీన్ని హోలీ బైబుల్ అంట ఏమంటాం హోలీ బైబుల్ పరిశుభ్ర ఇలాంటి గ్రంథాన్ని పట్టుకొని ఒకటే బైబుల్ ఇలాంటి గ్రంథాన్ని పట్టుకొని క్షమించండి నన్ను ఆడబిడ్డ లంజన పుస్తకం ఇలాంటి బైబుల్ని పట్టుకొని కన్న తల్లి రోమా సైనికుడితో పడుకొని ఏసుని కంది అని మాట్లాడుతుంటే తట్టుకోలేదు నేనేమన్నానంటే బైబిల్ గ్రంథాన్ని పుస్తకం పూస్తు నోరాల వస్తున్నారా నీకు మరి మీ పురాణాల్లో ఉన్నవేంటి అవి మూతుడు కాదా అంటాను దాని మీద ఒక చేసిన నరకం ఎలా ఉంటుందో చూపించారు నాకు ఏడు రోజులు కఠిన వాళ్ళు ఎలా చేశారు అనుకుంటారా కొంతం తగినట్లుగా అక్కడికి వచ్చి అక్కడికి వచ్చి అక్కడికి వచ్చి కట్ చేశారు ఆ జైలు అధికారి ఒక ఆయన ఏమన్నాడు తెలుసా అందరూ వినాలి ఎలా రంజా కొడుక బ్రిటిష్ వాళ్ళు మీ అబ్బతో కలిస్తే పుట్టిన వెళ్ళను అని అన్నాడు ఎర్రగంట ఎండలో నిలబెట్టి నాకు చాలా కష్టం నేను ఎవరింట్లో దొంగతనం చేయాల నేను ఎవరి మీద దాడి నేను ఎవరిని చంపమని పిలుపు నేను ఎవరిని రోజుల పాటు నా బిడ్డలకు దూరంగా పోలీసులకి కృతజ్ఞత చెప్తున్నాను ఎందుకంటే క్రీస్తు విషయమై నిందా అనుమానించుత నాకు శ్రమ అనుభవించుతో నాకు మేలాయో నా తల మీద ఉన్న చుట్టూ మాత్రమే తీయగలిగారు కానీ నా ఆత్మవిశ్వాసాన్ని కించిత్ కూడా కదిలించలేదు నాకెక్కడ అభిమానులు ఏమి చేస్తుంది ఎందుకంటే నా జయించు నాకు సంవత్సరం ఐదు సంవత్సరాల బాబు

నేను కూడా బైబిల్ గ్రంథంలో ఉండే పాటలు చెప్పి నాలుగు రూపాయలు సంపాదించుకుంటే ఈ రోజు నన్ను ఇద్దరు పెట్టాలనుకుంటున్న ప్రభుత్వం జయలలిత చేతులు ఎత్తి దండం పెట్టాల్సిన గతి పట్టిందా అని అనిపించినప్పుడు ఏం చేయాలి ఇంకెప్పుడన్నా నన్ను జైల్లో పెడితే నా భార్య ఏం చేసిన పెట్టలు ఏం చేయాలని చెప్పబోతున్నాను చెప్తాను ఇవాళ మన తెలుసు ఇవాళ మనం అన్యాయం జరిగినా అన్యాయం అని చెప్పకూడదు బైబిల్ గ్రంథాన్ని తగలబెట్టినా అన్యాయం అనకూడదు ప్రభువును నోటు వచ్చినట్లు తిట్టినా లంచా అన్నా మనం ఇది ఏమన్నా చర్చలో కూర్చోవరైనా మనల్ని పట్టుకొని కొట్టినా ఇది అన్యాయం అని అడగకూడదు మీ ఓటు హక్కు తీసేస్తామన్నా ఇది అన్యాయం అనకూడదు మరీ పట్టుకొని పిచ్చని అని పిలుస్తుందా మనకి అన్యాయం అనకూడదు

నల్ల కోర్టు వేసుకుంటే కోర్టులో నిలవబడితే నేను ఎలా వాదించగలను నాకు తెలుసు ఎవరి కోసం ఎవరి కోసం మనది ప్రజాస్వామ్య దేశం భారతదేశం ప్రపంచ దేశాల అతిపెడ్ రాజ్యాంగం కలిగిన దేశం ఈ దేశానికి అధికారికమైన మతమేమీ లేదు భారతదేశ రాజ్యాంగం ప్రకారంగా ఈ దేశంలో ఉండే అన్ని మతాలు చట్టం దృష్టిలో సమానమే ఇక్కడ ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాల వయసు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు ఇక్కడ ఎవరైనా దేవుడిని నమ్ముకోవచ్చు ఇక్కడ ఎవరైనా దేవుడి గురించి స్వేచ్ఛగా హక్కులు ఉపయోగించుకొని ఎవరికైనా చెప్పవచ్చు ఇది పేరుకు మాత్రమే అమలు జరుగుతున్నటువంటి దేశం కానీ ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా క్రైస్తవుల్ని ముస్లిం సహోదరుల్ని దళితులని అంటరాని వీధి కుక్క చూసినట్లుగా చూస్తున్నారు మన తెలుసా పడాల పగడాల యాక్సిడెంట్ అని హత్య అంటారు ఒప్పుకోకపోతే కేసులు పెడతామని వాళ్ళందరూ స్పష్టంగా చెప్తుంటే హత్య అంటారు యాక్సిడెంట్ అంటే రోడ్డుకి తొమ్మిది అనగల దూరంలో మనిషి పడిపోయినాడు మనిషి మీద బుల్లెట్ పెట్టేసి ఉంది కాళ్ళ మీద నుంచి తన వరకు యాక్సిడెంట్ అది నమ్మండి మీరు యాక్సిడెంట్ కాదు అని ఎలా అంటారు మనిషి కుండెల కథ పూతుకాలతో తగిన గుర్తులు ఉన్నాయి అయినా అది యాక్సిడెంట్ అది నమ్మాలి మీరు కళ్ళకు పెట్టుకున్న కళ్ళతో చాలా జాగ్రత్తగా కింద పడిపోయిన తర్వాత కూడా తీసి పక్కన మరిచి పెట్టుకొని చచ్చిపోయాడు ప్రవీణ్ యాక్సిడెంట్ అని మీరు నమ్మాలి మూతికి పెట్టుకున్న మాస్క్ చాలా జాగ్రత్తగా తీసి చచ్చిపోయే ముందు పక్కన పెట్టుకొని ఎన్నికలు మీరు నమ్మాలి హైదరాబాద్ నుంచి బయలుదేరి రాజమండ్రి వెళ్ళే ఆ దారిలో సుమారు పదిహేను గంటల సీసీటీవీ ఫుటేజ్ తీశారు ఆ పదిహేను గంటల్లో ఎప్పుడు చూడండి ఎక్కడ చూడండి మందు షాపు వెళ్ళాడే తప్ప ఆకలి చెప్పి ఒక హోటల్ దగ్గర కూడా వెళ్ళలేదు యాక్సిడెంట్ ఇది మీరు నమ్మండి స్పృహ తప్పి పడిపోయిన తర్వాత కూడా రామారావు జంక్షన్ లో నాలుగు గంటలు పడిపోయినప్పుడు కూడా స్పృహ లేని స్థితిలో హెల్మెట్ తీయలేదు పోతుకున్న మాస్క్ తీయకుండానే నాలుగు గంటలు పడిపోయి ఉన్నాడు యాక్సిడెంట్ ఇది మీరు తప్పంటే ఎక్కువ మాట్లాడితే కేసు పెడతాం ఎక్కువ మాట్లాడితే కేసు పెడతాం కోడంటున్నాను మీ యొక్క అనుమానాలు మీరు చెప్తే మీ విన్నాను ఆధారాలు పెట్టుకుంటా ఆధారాలు మాకు తెలియక నేను అంతి అనుకున్నాను పోలీస్ వ్యవస్థ అంతా నన్ను క్షమించాలి నేను నమ్మేశాను మూడు కేసులు బట్టి కానీ నాకు గుర్తొచ్చేసింది నిజంగా అది యాక్సిడెంట్ అండి బాబు ఇంకా ఎక్కువే మాట్లాడు అది యాక్సిడెంట్ యాక్సిడెంట్ ఎందుకు చెప్తున్నాను మాట్లాడితే భారతదేశంలోని ఉత్తరాదిలో పదమూడు రాష్ట్రాల్లో మతమార్పిడి మార్పిడి నిరోధక బిల్లులు వచ్చాయి మత మార్పిడి నిరోధక బిల్లు అంటే ఎంతో తెలుసా మీకు ఏ చర్చి పాస్టర్ కి కూడా బాప్తిజం ఇచ్చే హక్కు లేదు ఒకవేళ ఎవడైనా నేను ఎస్సు చూస్తూ ప్రభుత్వం నమ్ముతున్నాను అంటే అతడు రెండు నెలల ముందే ఎంఆర్ఓపి అప్లికేషన్ పెట్టుకోవాలి అతడానికి మీ నిరోధకు వచ్చిన రాష్ట్రంలో ఏం జరిగిందో తెలుసా మీకు బైబుల్ పట్టుకొని ఎవరైనా మరొక వ్యక్తికి ఏసు గురించి చెబితే వాడికి యావజ్జీవ కారాగా శిక్ష పడుతుంది మతమార్గుని నిరోధకు వచ్చినటువంటి రాష్ట్రంలో ఎవరైనా ఫలానా పోస్టర్ నా మీద మతమార్గుని నన్ను బలవంతంగా మతం మార్చాలని ప్రయత్నించాడు అని చెబితే వారికి మరణ శిక్ష విధించే చట్టం మీకు తెలుసా బహిరంగ సభలు ఆగిపోయి స్వార్థ పరిచర్య ఆగిపోయింది బైబుల్ చేత పట్టుకొని కనబడితే జైళ్లలో పెడుతున్నారు గ్యాంగ్స్టర్స్ మీద నమోదు చేసే కేసులు ఒక్క ఉత్తరప్రదేశ్ లో వెయ్యి మంది పోస్టర్ల మీద నమోదు చేసి జైళ్ళలో నరకం చూపిస్తున్నారు మతవాడిని స్వస్థత ప్రాంతంలో రద్దయిపోయి స్వస్థ సభలు ఆగిపోయి పాస్టర్స్ బిక్కు మిత్తుల బిక్కు మిత్తుల బిక్కు మిత్తుల తిరుగుతూ ఉన్నారు ఆ పదమూడు రాష్ట్రంలో ఉండే ఈ పిల్లలు ప్రజాస్వామ్యానికి పొందలేటటువంటిది అని పగడాల ప్రవీణ్ నాలుగు సంవత్సరాల క్రితమే సుప్రీం కోర్టులో ఒక పిటిషన్ మూవ్ చేశారు భారతదేశంలో అదే విలువకమైన దక్షిణాదిలో ఉండే మన తెలంగాణ దక్షిణాదిలో ఉన్న మన ఆంధ్ర దక్షిణాదిలో ఉన్న మన తమిళనాడు దక్షిణాదిలో ఉన్న మన కర్ణాటక దక్షిణానికి చెందిన కేరళ అండమాన్ నికోబార్ దీవులో లక్ష ద్వీపు పండించని ప్రాంతాలకు కూడా వస్తే సేవకులందరినీ చంపుతారు అని చెప్పి సుప్రీం కోర్టులోకి వెళ్ళి పిటిషన్ వేసి రేపంటే రేపే వాళ్ళు నలుగురు నాయకులు వెళితే క్రైస్తవ పక్షాన్ని నేను ఒక్కటే వాదిస్తాను అని రేపు సుప్రీం కోర్టుకు వెళ్ళాల్సినటువంటి రాజు పదమూడు రాష్ట్రాల గవర్నమెంట్ భయపెట్టిన ఆ వ్యక్తి మనిషి ఇద్దరు ఆడబిడ్డలు చాలని ఎనిమిది మంది అనాథ పిల్లల్ని ఇంట్లో తెచ్చి పెట్టుకొని పెంచి పోషించి పెళ్ళిళ్ళు చేసిన మనిషి రెండు వందల మంది అనాథ పిల్లలకి పట్టినెలా అన్నం పెట్టే మనిషి ప్రతి నెల ఇరవై లక్షల శాలరీ ఇచ్చే మనిషి గోదావరిలో ఒకసారి బాధ పెట్టుకున్నారు ఏలూరులో ఒకసారి బాధ పెట్టుకొని తాగి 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 సీసీ కెమెరాల్లో కనబడుతున్నానా లేదా అని చెప్పి కనబడి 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 ఆధారాలన్నీ ఇచ్చి చచ్చిపోయారు చచ్చిపోయారు నేను మళ్ళీ చెప్తున్నా ఎవరైనా హత్య అంటే ఐజీ గారు కేసు పెడతానన్నారు జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు ఇది యాక్సిడెంట్ అని నమ్మండి మర్యాదగా చెప్తున్నాడు యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ అది యాక్సిడెంట్ అజయ్ బాబు మత విద్వేషాలను నేర్చుకుంటేవాడు రోడ్డు పక్కన నోట్లో గద్ద వేసుకుని తిరిగేవాడిగా చదువుతున్నాడా బిఏ చదువుతూ కాకి యూనివర్సిటీలో బోర్డు కలిపి తీసుకున్నాను ఉస్మానియా యూనివర్సిటీలో ఎల్ఎల్బి చేసి అభ్యాయండి నేను మాట్లాడడానికి తెలుసా నాకు నాకు తెలుసా నాకు తెలియక మాట్లాడితే నన్ను తీసుకెళ్ళాలి నాలాంటి అసలు ఎంతో చేయాల్సింది ఉదిరేశారు ఇంకా మీరు మాట్లాడుతున్నారండి అజయ్ బాబు గురించి ఆంధ్ర రాష్ట్రంలో ఎలాగో మహాకూట ప్రభుత్వం వచ్చింది తెలంగాణలో త్వరలోనే పెద్దవాళ్ళు గవర్నమెంట్ తెచ్చుకుంటారు అప్పుడు మన రెండు రాష్ట్రాల్లో మత మార్పిడి నిరోధక బిల్లుని తీసుకురావాలన్నది వాళ్ళ ఆలోచన ఎదురు తిరిగి మాట్లాడుతున్నటువంటి అజయ్ బాబు ఎవరి కోర్టు చెప్పి అరెస్ట్ చేశారు ఇది జరిగింది నేనేమంటానండి ఎక్కువసేపు మాట్లాడినా ఇక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఉంటారు జస్టిస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు పక్కనే పెద్ద ఆయన ఆఫీస్ కూడా ఇదంతా వద్దు ఇదంతా వద్దు మీరు చర్చలు పలకొట్టడం ఎందుకు పాస్తవం చంపడం ఎందుకు బైబుల్ తగలబెట్టడం ఎందుకు రోజు గంటల తర్వాత యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని అమ్మరా జోతులు క్రైస్తవం తిట్టడం ఎందుకు మా ఆడబిడ్డలు నగ్నంగా ఊరేగించడం ఎందుకు మణిపూర్ లాగా అన్ని రాష్ట్రాలు చేయడం ఎందుకు మీ ఎవరు మా క్రైస్తవులు మా ముస్లింలు మా దళితులు ఎదురు కులం పేరుతో దళితులు పాకిస్తాన్కి చేయకూడతారని ముస్లింలు మతవాడి కాళ్ళని క్రైస్తవులు టార్గెట్ చేస్తాను నిషేధం విధించండి మా మూడు జనాల లేదు విధించి పెట్టలను కాల్చినట్లు మమ్మల్ని కాల్చేశారంటే దేశం మీ సొంత పోతే మంచి ఆలోచన చెప్తున్నాను అందరిని ఒక్కసారి లేచేశారో అసలు ఏ గొడవ అవు అప్పుడెవరు మాట్లాడాలంటారు అప్పుడెవరు మాట్లాడారు నారాయణుడు నారాయణుడు బయట ఉండకూడదని తప్పు కదా భారత రాజ్యాన్ని మారుస్తానంటే రాజ్యాంగం లేనప్పుడు గుడ్డి చుట్టూ తాటాకలు కట్టి మోతక ముందు కట్టి చదువుకు దూరం చేసి గుడికి దూరం చేసి వేదాలు చదివి నాలుగు వస్తే చౌరం వస్తే వస్తే అంటరాయ వాళ్ళని నడుచుకుంటూ వాళ్ళ దారిలో కల్లాపులు జరిగిన మా బతుకులు మళ్ళీ మాకు కావాలి మేము ఎలా బతకాలి తెలుసా దేవదాసి వ్యవస్థలుగా మారిపోవాలి మా ఆడబిడ్డల్ని ఎవరు పడితే వారు అనుభవించాలి మేమేమైపోవాలా జోగిలీలుగా మారాలి ఊరంతా మా ఆడబిడ్డలను తీసుకొని వెళ్ళిపోవాలి మళ్ళీ సత్యశ్రేఖరం కావాలి బాల్యం మహాసరు కానీ బాబాబాన్ని మీరు పోషకాసులు కోసుకోవాలి అప్పుడు మీరు బాగుంటారు మాకు గుర్తు వచ్చింది రాజంగారు మార్చాలకు క్రైస్తవాన్ని ముస్లిం పెట్టు ఉండే ఓట్లకు రద్దు చేస్తారంట నేను నేను మాట చెప్తున్నా అరే ఇంత జరిగితేనే ఓట్లు కొంటేనే ఒక పార్టీ ఒక మాట్లాడారా సరే బీజేపీ మాట్లాడలేదు అంటే మనం అంటే పడదు అనుకుందాం డిఆర్ఎస్ మాట్లాడలేదు అని అంటే పోనీ వాళ్ళు కూడా పర్వాలేదు అనుకుందాం కాంగ్రెస్ ఏమన్నా మన కోసం మాట్లాడిందా ఒక్క మాట ఆంధ్రాలో సరే తెలుగుదేశం మాట్లాడలేదు జనసేన మాట్లాడలేదు బీజేపీ మాట్లాడలేదు అంటే ఓకే అనుకుందాం షర్మిలారెడ్డి గారి భర్త పాస్టర్ గారి షర్మిలా రెడ్డి అమ్మ నోరు తెరిచి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఒక్క మాట మనకు మద్దతుగా మాట్లాడుతున్నాం చివరికి కనీసం నేను క్రిస్టియన్ ని బైబుల్ చదువుతా రోజు ప్రాంతం చేసుకుంటా అని చెప్పిన జగన్ అన్న మన పక్షాల రెండు మాటలు మాట్లాడాడు పిచ్చోడు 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 అని మనం అందరం ముద్రేసామే ఆ కేఎఫ్ఆర్ ఒక్కడే కొట్లాడుతున్నాడు మీకు తెలుసా మీడియా ఆయన పర్ఫార్మెన్స్ చేసింది ఇవాళ టర్కీలో ఇరు దేశాలకి మధ్య శాంతి ఒప్పందాల కోసం అక్కిలో కూర్చుంటాడా మగ ఇక్కడ మేసాడు తిప్పి గొడలు తెచ్చేవాడిని గేటు దగ్గర కూడా రాని కుక్కలు కొన్నట్టు కొడతారు నాకు అయినా కేఏ పాల్గొని బాబు పది కూడా పండు నేను విషయం చెప్తుంది చివరిగా ఒక మాట చెప్పున నిన్ను కొడితే ఏ పార్టీ రానప్పుడు నీకు పార్టీ లేదు నీ చర్చల్లో పడగొడితే ఏ పార్టీలో రానప్పుడు నీకు పార్టీ ఎందుకు నీ మరుగులు తగనబెడితే ఏ పార్టీ రానప్పుడు నీకు ఆ బిడ్డలకి ఏ ఉద్యోగం ఇవ్వడానికి ఒక చట్టం లేనప్పుడు నీకు ఆ పార్టీలు ఎందుకు ఓట్లు వేయడానికి తప్ప రోజుకి పనికిరా అని చెప్పిన ఏ పార్టీ నేను చెప్తున్నాను దయచేసి రాజకీయ పార్టీ కుక్కలు చూసినట్లుగా దూరంగా పెట్టండి ఈ క్షణాలం చేస్తున్నాను అదే బాబు నీ నుండి నాకెంత దూరము నా నుండి నీకు అంత దూరం భారతదేశంలో క్రైస్తవులు ముస్లింలు దళితులు పెరిగితే మా ఓట్లనే గెలవట చూస్తాం మా మద్దతు లేకుండానే చెప్తూ తెలుసా పెద్ద పెద్ద పాస్టర్స్ అందరినీ సైనికు తప్పిస్తున్నా మిగిలిన పాస్టర్లు భయపడతారన్న కుట్ర నడుస్తోంది భారతదేశంలో పాస్టర్స్ ని కాపాడుకోవాలి ఈ మాట చెప్పి నేను ముగిస్తాను నిన్న ప్రవీణ్ అన్న మొన్న ప్రవీణ్ అన్న నిన్న అజయ్ రోజు స్టీరన్ అన్న కావచ్చు అభినయ్ కావచ్చు రేపు ఇంకొకరు కావచ్చు ఇదే ప్లేస్ లో కానీ వాళ్ళ మత ఉంటే ఎలా ఉండేదో ఒక్కసారి ఆలోచించింది వాస్తవం కదా వాస్తవం కాదు నేనేమంటున్నాను అంటే ముస్లింలైనా క్రైస్తవులైన అబ్రహాము గారి సంతానమే ఒకరు హాగర్ బిడ్డలు మరొకరు శారమ్మ బిడ్డలు దళితులు ఈ రెండు వర్గాల్లో ఉన్నారు ముగ్గురు మనకి వేరే ఆప్షన్ లేదు నేను చెప్తున్నాను అన్న మాట్లాడుకుంటున్నాను చచ్చిపెట్ట సాయంత్రాలు ఏం చేస్తారు నువ్వు బాగుంటే తెలుసా ఈ రోజు అసలు నేను చచ్చిపోయి ఉంటే ఖమ్మంలో ఒక ఐదు వేల మంది వచ్చామంట నేను చచ్చిపోతాను